జనసేనలోకి రోజా బిగ్ షాక్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్తో రోజా భేటీ. అదేంటి పవన్ కళ్యాణ్తో రోజా భేటీ అవ్వడం ఏంటి? ఎప్పుడు చూసినా కానీ ఒకరికొకరు ఎంతగానో విమర్శల పాలు చేసుకుంటూ ఉంటారు, వ్యతిరేకంగా ఎన్నో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ఇక రోజా నోటికి అసలు హద్దు అదుపు ఉండదు. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై ఎప్పుడు చూసినా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటుంది. మరి అలాంటి రోజా ఉన్నట్టుండి జనసేన పార్టీలోకి వెళ్ళాలనుకోవడం ఏంటి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో భేటీ అవ్వడం ఏంటి అంటూ అందరూ ఆలోచనలో పడ్డారట. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పేరుకున్నటువంటి క్రేజ్ గురించి మనందరికీ తెలిసిందే. జనసేన అధినేతగా, ఏపీ డిప్యూటీ సీఎంగా, పిఠాపురం ఎమ్మెల్యేగా ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారు. అయితే మరి అలాంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆయన యొక్క పదవికి ఎంత న్యాయం చేస్తూ ప్రజల పట్ల ఎంత అద్భుతంగా పనిచేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారో మనందరికీ తెలిసిందే. అయితే మరి అలాంటి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై రోజా ఎన్నో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటుంది. కానీ ప్రస్తుతానికి ఆమె చేతిలో మాత్రం పదవి లేదన్న సంగతి తెలిసిందే. మరి ఈ కారణం చేతనో ఏమో తెలియదు కానీ ఉన్నట్టుండి రోజా జనసేన పార్టీలోకి చేరాలని అనుకుంటుందట. అందుకోసమని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలవాలని అనుకుంటుందట. మరి పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయిన తర్వాత రోజా ఎలాంటి వ్యాఖ్యలు చేస్తుంది, వీరిద్దరి మధ్య ఎలాంటి సంఘర్షణలు జరుగుతాయి అనే ఉత్కంఠ ప్రతి ఒక్కరిలో ఉంది. చూడాలి మరి వీరిద్దరి మధ్య చర్చ ఎలా సాగుతుంది ఏంటి అనేది.